Personal loans, home loans, business loans ఎలాంటి రుణాలకైనా వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
గత కొద్ది రోజులుగా హైడ్రా అయితే సంచలనం సృష్టిస్తుంది. చాలా అంటే చాలా యాక్టివ్ గా హైడ్రా అనేది ఆ కొనసాగుతుంది. ఈ నేపథ్యంలో మనం చూసుకుంటే ఈ రోజు మనం రామ్ నగర్ చౌరస్తా దగ్గర మణమ్మ కాలనీలో ఉన్నాము. మణమ్మ కాలనీలో ఇక్కడ మనం చూసుకుంటే కనుక ఇక్కడ ఒక కన్స్ట్రక్షన్ అపార్ట్మెంట్ అనేది ఇక్కడ బిల్డింగ్ అనేది కూల్చడం జరిగింది. అయితే ఇప్పటి వరకు కూడా ఇది కేవలం నాలాను ఆక్రమించి కట్టారు. అలానే ఇక్కడ ఉన్న ఎవరైతే కాలనీ వాసులు ఉన్నారో వారి ఫిర్యాదుల మేరకు మాత్రమే ఇక్కడ కూల్చేశారు అని చెప్పేసి మనం అనుకున్నాం. కానీ ఇక్కడికి వచ్చి చూసాక తెలిసింది ఏంటి అంటే గనక ఈ బిల్డింగ్ ఏదైతే ఉందో కేవలం నాలాని మాత్రమే కాదు రోడ్డును కూడా ఆక్రమించి కట్టేశారు అంటూ కూడా ఇక్కడ చెప్తున్నారు. ఇదే నేపథ్యంలో రెండు రోజుల క్రితం ఆ ఏవి రంగనాథ్ గారు ఎవరైతే ఉన్నారో ఈయన జిహెచ్ఎంసీకి ఒక లేఖ రాసినట్టు తెలుస్తుంది. అయితే ఈ పరిస్థితి ఏదైతే ఆ కంప్లైంట్ వచ్చిందో దీన్ని పరిశీలించిన తర్వాత దీనికి సంబంధించిన డీటెయిల్స్ వివరణ ఇవ్వాలంటే కూడా జిహెచ్ఎంసీ అధికారుల్ని కోరినట్టు కూడా మనకి సమాచారం అందుతుంది. ఇదే నేపథ్యంలో మనం ఒకసారి క్లియర్ గా చూస్తే కనుక మొత్తం జే ఆ మొత్తం కూడా హైడ్రా కూల్చేయడం అనేది జరిగింది. ఇప్పటి వరకు ఉన్న ఆరోపణలు ఏంటంటే నాలాను ఆక్రమించి కట్టడం వల్ల ఇక్కడ మాకు కొన్ని సమస్యలు అనేవి ఉత్పన్నం అవుతున్నాయి అంటూ కూడా చెప్పుకొచ్చారు. కానీ ఇక్కడికి వచ్చి చూస్తే కేవలం నాలా మాత్రమే కాదు ఇక్కడ రోడ్డును కూడా ఆ రోడ్డును కూడా వీళ్ళు ఆక్రమించి కట్టినట్టు మనకి ఇక్కడ చూస్తే అర్థమవుతుంది. ఒక్కసారి మనం చూస్తే మొత్తం హైడ్రా టీం అయితే చాలా హైదరాబాద్ లో చాలా అంటే చాలా యాక్టివ్ గా పనిచేస్తుంది. మనం క్లియర్ గా చూడొచ్చు. ఎక్కడ ఆక్రమాలు ఉన్నా గానీ ఎక్కడ అక్రమ కట్టడాలు ఉన్నా గానీ వాటిని ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ ఆ దాని గురించి తెలుసుకుంటూ వాటిని కూల్చడం అనేది జరుగుతుంది. సో హైడ్రా టీం మనం ఇక్కడ మనం చూడొచ్చు. ఇక్కడ అందరూ కూడా జిహెచ్ఎంసీ అధికారులు కూడా ఇక్కడే ఉన్నారు. ఏవైతే కూల్చివేతల పనుల్ని ఆ దగ్గరుండి వీళ్ళంతా కూడా చూస్తు చేస్తున్నారు. మొత్తం మార్నింగ్ నుండే ఇక్కడ స్టార్ట్ అయిపోయింది. అలానే ఇక్కడ కొంతమందిని అడిగి తెలుసుకుందాం అసలు ఏంటి ఇది, ఎంతవరకు వాస్తవం. అలానే ఇక్కడ ఆ ఎవరికి తెలియకుండా కళ్ళు కాంపౌండ్ కూడా నిర్వహిస్తున్నట్లు కూడా మనకి సమాచారం అందుతుంది. సో ఇది ఎంత ఎంతవరకు వాస్తవం అనేది కూడా వీళ్ళతో అడిగి తెలుసుకుందాము. బాధితులతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం మనం.
ఆపుతురా, చేసేది చేస్తూనే ఉండు. ఆపాలి కదా మరి. అల్లైనా
కాదండి, నోటీసులు ఎప్పుడు ఇచ్చారు మరి మీకు?
ఇయ్యలేదు, ఏమి ఇయ్యలేదు,
నోటీస్ లేదు, ఏం లేదు. నిన్న వచ్చి కొలుచుకోవేరు, వాళ్ళు వచ్చి తీస్తారు అంతే.
మరి ఇక్కడ నాలాని ఆక్రమించి రోడ్డుని ఆక్రమించి కట్టారంటున్నారు.
అవ ఇక్కడ నుంచి ఇక ఇక్కడ నుంచి ఇక్కడ ఉంది నా ఒక పైప్ అన్న అలా తీసి చూపెట్టండి, మేము ఇచ్చేస్తాం. పైపు చూపించినా మేము ఇచ్చేస్తాం. అలా
చాలా లేదు, ఏం లేదు. అక్కడ కొన్నాడు మా ఆయన, కొన్నాడు కష్టపడి. ముద్ద మెల్లయ్య.
ఎన్నాళ్ళుగా ఎన్నాళ్ళుగా ఇక్కడ ఉంటున్నారు?
డెబ్బై సంవత్సరాలు, డెబ్బై సంవత్సరాలు.
ఎన్ని డెబ్బై సంవత్సరాలుగా ఇల్లు ఇక్కడే ఉంది.
వీళ్ళు ఇక్కడ పుట్టిన వాళ్ళు వీళ్ళకి యాభై అరవై ఉండయా? ఇంతవరకు మాకు ఏం చెప్పలేదు. నిన్న వచ్చి కొలిచిర్రు, వీళ్ళు వచ్చి తీస్తారు అంతే.
మరి మీరు అడగలేదా పర్మిషన్, మాకు కొంత సమయం కావాలి ఈ సామానాల గురించి కూడా?
చెప్తలేరు వాళ్ళు. అన్ని ఏడు ఏడ అగో పడేసిర్రు చూడు అక్కడ. ఇంకా అక్కడ బిందెలు పడ్డాయి, టబ్బలు పడ్డాయి. మనం మాకు ఏం చెప్పలేదు. వస్తున్నాం అని పోయి అయ్యిల గల్లీలో చెప్పుకుంటారు, మాకు చెప్తలే, ఇక్కడ వాళ్ళకి చెప్తారు.
మొత్తం మీద అంటే కనీసం అట్లీస్ట్ వాళ్ళ వాళ్ళ మీతో మాట్లాడే ప్రయత్నం, ఇది ఏ పరిధిలోకి వచ్చింది ఇవైనా చెప్తారు కదా మీకు అసలు.
ఏం చెప్తలేదు మాకు, అనుకోకుండా మేము లేము కూడా.
ఏం చెప్తలేదు మాకు. వచ్చి తీసేసారు వాళ్ళు.
తీస్తురు తీస్తురు అని మంది చెప్తే మేము వచ్చినాం. అది తీసిన మూడేళ్ళ నుంచి మేము కామశోకున్నాం. ఇక్కడ నుంచి నా పైప్ లైన్ ఉంది ఇటు సైడ్ అనుకున్నాం, అక్కడ నుంచి ఇక్కడ ఉంది, ఇక్కడ నుంచి ఇటు లేదు, మా దిక్కు లేనే లేదు.
ఇంకా నాలుగు ఉంటే పోతే పోతుంది.
అంటే పైప్ లైన్ ఉన్న బిల్డింగ్ లేని బిల్డింగ్ రెండింటిని కూల్చేశారంటారు.
మొత్తం ఈడికెళ్ళి ఆడదాకా మొత్తం తీసేసారు.
మొత్తం ఎన్ని ఎన్ని బిల్డింగ్లు కూల్చేశారు ఇక్కడ?
ఇప్పుడు రెండు
రెండు. ఒకటి నాలా ఆక్రమించి కట్టారని, ఇంకొకటి రోడ్డు ఆక్రమించి కట్టారని.
రోడ్డు
సామాన్లు కట్టి పడేసినారు. ఇక్కడ ఉంటే సామాన్లు కూడా తీసేసిర్రు. ఏమో మొత్తము వాళ్ళు తినే తినే అన్నం కూడా కూల మొత్తం కూలి చేసేసారు ఇక్కడ.
రోడ్డు ఉన్నది, షటర్ ఉంది, షటర్ ఉంది మా ఆయన కట్టించే షటర్ కూడా కొన్నది కూడా తీసేసిర్రు.
ఇదంతా పోయిందేమో అక్కడ.
ఇది అంటే తీసిర్రు, మేము ఏమంటలేము.
గవర్నమెంట్
మూడు సంవత్సరాలు అయ్యింది తీసిర్రు. అదెందుకు తీస్తారు? అలా పైప్ ఉందా ఏముంది?
గవర్నమెంట్ దాకా పోతే వాళ్ళు ఉంటుంటారు అన్నట్టు ఉంటది. కొన్నది కష్టపడి కొన్నది ఎందుకు తీస్తారు? అధికారం ఉండదుగా మీకు.
మీరు ఇల్లు కట్టుకునేటప్పుడు మీకు గవర్నమెంట్ నుండి పర్మిషన్స్ అనేవి ఉన్నాయా మీకు?
ఏం లేవు,
ఏమీ లేవు. మరి వాటర్, కరెంట్ సప్లై ఇవన్నీ ఎలా వస్తున్నాయి మరి మీకు?
ఇంట్లో ఫోన్ అది ఉంటుంది చూడు, దాంట్లో ఫోన్లో ఉన్నాయి,
ఏమో ఇలా తెలుసు. కరెంట్ బిల్లు, వాటర్,
అన్నీ ఉన్నాయి. కరెంట్ బిల్లు ఎందుకు?
అన్ని ఉన్నాయి మాకు.
డెబ్బై ఏళ్ళ నుంచి ఎట్లుంటారమ్మా నువ్వే చెప్పు.
ఇంటి ట్యాక్స్ కట్టు.
మళ్ళా ఐదు లక్షలు కట్టచ్చు. ఆ
నాలుగు లక్షలు ఇప్పుడు కట్టి కూడా మూడు నాలుగు నెలలు అవుతుంది.
ఎప్పుడు ఎన్ని రోజుల క్రితం? మూడు నాలుగు క్రితం నాలుగు లక్షలు కట్టారు ట్యాక్స్.
ట్యాక్సీ కట్టి
ఈ రెండు రెండు బిల్డింగ్లకి కలిపి అంటున్నారు, ఈ పక్కది మాత్రమే.
మేము మాది ఇక్కడ పక్కన ఇది
అక్కడ మడిగలు ఉన్నాయి, నాలుగు మడిగలు ఉన్నాయి, ఓ నాలుగు మడిగలకు
అన్ని ట్యాక్సీలు కట్టించుకుంటారు, అన్ని కట్టించుకుంటారు, మళ్ళీ కూడా కొట్టేస్తారు వాళ్ళే. ట్యాక్సీలు, నల్ల బిల్లు, కరెంట్ బిల్లు అన్ని కట్టించుకుంటారు, మళ్ళీ వచ్చి గుల్ల కొట్టేస్తారు. ఇది న్యాయమేనా?
మరి మీరు హైడ్రా వచ్చినప్పుడు ఎందుకు ఎవరు ఎవరు ఎందుకు ఈ మాట ప్రశ్నించలేదు?
ఏ
మాట్లాడలే కూడా, మాకు అసలు చెప్ప కూడా చెప్పలేదు, మాతో మాటలు కూడా మాట్లాడలేదు. చెప్పి వచ్చి కొలుచుకొని వెళ్ళిపోయారు. మళ్ళీ వచ్చి మాట్లాడదామన్నారు, ఇంతవరకు మాటలు కూడా లేవు. పొద్దున్న తీసుకొని వచ్చి నిన్న సాయంత్రం మధ్యాహ్నం వచ్చి కొలుచుకోవారు. ఇవాళ డైరెక్ట్ బుల్డోజర్ తెచ్చి పెట్టేసి ఇలా సామాన్లు ఉండే ఇల్లు ఇల్లుతో సహా బయట పెట్టి గోల్ చేసేది మొత్తం.
మీరు ఎన్నాళ్ళుగా ఇదే ఇంట్లో ఉంటున్నారు? లేదంటే ఎవరి దగ్గరైనా ఈ ల్యాండ్ ని పర్చేస్ చేయడం లాంటివి జరిగాయా?
మా తాత జమానా, మా తాత వాళ్ళ తాత నుంచి ఇళ్ళనే ఉంటున్నాం మేము. అప్పుడు తోట ఉండేనంట, ఆ తోట వండించుకుంటే మా తాత ఇళ్ళనే ఉండిపోయిండు. రిజిస్ట్రేషన్ కొనుక్కుండు ల్యాండ్ ఓనే ఓనుకుండు. ఇట్లనే గతంలో ఇంతకు ముందు వస్తే నైన్టీన్ సిక్స్టీ సిక్స్ లో పర్మనెంట్ ఇంజక్షన్ ఆర్డర్ కూడా తీసుకొచ్చిండు ల్యాండ్ కి. అది ఫోర్ ఎయిటీ ఫైవ్ కి ల్యాండ్ కి ఎవరు ముట్టుకోదని. ఆ ఇంజక్షన్ ఆర్డర్ కూడా ఎవరు చూడలేదు. డైరెక్ట్ లీగల్ లీగల్ ఉంది మా దగ్గర, ట్యాక్స్ ఉంది, రోడ్ పర్మిషన్ కూడా ఉంది, బిల్డింగ్ కట్టిన రోడ్ పర్మిషన్ ఉంది, వాటర్ కడుతున్నాము, అన్ని ఉన్నాయి లీగల్ గా. అవన్నీ ఎవరు పట్టించుకుంటలేరు. వాళ్ళు రోడ్ అంటారు, రోడ్ అంటారు, ఒకసారి నాలుగు అంటారు, నాలుగు అనేది పైప్ లేదు, ఏం లేదు దానికి కిందికించి. లెఫ్ట్ సైడ్ పైప్ లైన్ ఉంది, లెఫ్ట్ సైడ్ వదిలేసిర్రు, పైప్ లైన్ పాతది ఉన్నది, పాతది వదిలేసి రైట్ సైడ్ నుంచి తీస్తుర్రు.
సో రోడ్డును కూడా ఆక్రమించి కట్టారు ఒక బిల్డింగ్ అని చెప్పేసి అంటున్నారు, మరి ఇదేంటి?
రోడ్డు ఆక్రమించి కడితే మా ఫోర్ ఎయిటీ ఫైవ్ చేసి మొత్తం ఎంత ఉంటే అంత కూల్చివేయమని మేమే చెప్తున్నాం కదా. ఫోర్ ఎయిటీ ఫైవ్ మా దాంట్లో రోడ్డు ఉంటే తీసేసుకోమంటున్నాం మేమే కుద్దు. రోడ్డు లేదు కదా, రోడ్డు లేదనే గట్టిగా చెప్తున్నాం మేము, కూల్చివేతే కూల్చివేసేయండి అని.
సో రోడ్డుని ఆక్రమించలేదు, అట్లానే వీళ్ళు నాలాని ఆక్రమించలేదు. మేము దగ్గర దగ్గర పంతొమ్మిది వందల ఏ ఇయర్ నుండి ఉంటున్నారు?
నైన్టీన్ సిక్స్టీ సిక్స్ పర్మనెంట్ స్టార్ట్ వచ్చింది. మా తాతల నాటి నుంచి ఉన్నాం, మా తా మాకు అది తెలియదు ఇంకెప్పటి నుంచి ఉంటున్నాము. తాతల నాటి నుంచి పుట్టు పురుగా మొత్తం ఇక్కడనే.
అంతా కూడా ఇక్కడే
ఆ, అంతా ఇక్కడే ఆ పిల్లలు.
అంతా ఇక్కడనే.
పెళ్ళిళ్ళు అన్- పిల్లలు అంతా ఇక్కడనే అయినాయి.
ఏ
మరి ఇప్పుడు ఇట్లా చేస్తే ఎట్లా?
Tax bill. So వీళ్ళు నాలుగు four day three months back కట్టిన నాలుగు లక్షల నలభై నాలుగు వేల చిల్లర వీళ్ళు కట్టిన ట్యాక్స్ బిల్ ఒకటి వస్తుంది, ఒకసారి చూడండి. సో మనం చూసుకుంటే కనుక వీళ్ళు ఏమంటే మేము ట్యాక్సులు కూడా కట్టాం, మాతో ట్యాక్సులు బిల్లు కట్టించుకున్నారు, నాలా బిల్లు కట్టించుకున్నారు, పవర్ బిల్లు కట్టించుకున్నారు. దగ్గర దగ్గర పంతొమ్మిది వందల అరవై ఆరు నుండి మేము ఇక్కడ ఉంటున్నాము. సో మేము ఇక్కడ ఉంటున్నప్పుడు మేమెందుకు ఇక్కడ ఆక్రమించి కట్టాము అని చెప్పేసి వీళ్ళు అడుగుతున్నారు. అయితే మాకు ఎలాంటి క్లారిటీ, ఎలాంటి నోటీసులు, ఎలాంటి ఇన్ఫర్మేషన్ కూడా లేకుండా మా ఇల్లులు అనేవి కూల్చేశారని చెప్తున్నారు. అయితే మనం చూడొచ్చు సామాన్లు అవి కూడా మనకి ఇక్కడ క్లియర్ గా చాలా అంటే చాలా క్లియర్ గా కూడా కనిపిస్తున్నాయి. అయితే ఆ ఇన్నాళ్ళు లేనిది ఈ రోజే ఎందుకు వీళ్ళకి ఇక్కడ కనిపించింది అనేది కూడా వీళ్ళు ప్రశ్నిస్తున్నారు. మాకు ఎలాంటి లెటర్స్ ఇవ్వకుండా, మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా హైడ్రా టీం వచ్చి ఎలా కూలుస్తుంది అంటూ కూడా వీళ్ళు అడుగుతున్నారు. సో నెక్స్ట్ సిచ్యువేషన్ ఏంటని కూడా సో మనం క్లియర్ గా చూడొచ్చు అనమాట. మొత్తం ఈ ఇంటిని కూల్చేశారు. మనం ఇక్కడ చూస్తే హైడ్రా టీం మొత్తం కూడాను ఇప్పటి వరకు మనం నాలా మాత్రమే ఆక్రమించి కట్టారు అని చెప్పేసి మనం విన్నాము. కానీ ఇక్కడికి వస్తే రోడ్డును కూడా, అంటే మరొక రోడ్డుకి కనెక్ట్ అయ్యే రోడ్డును కూడా వీళ్ళు ఆక్రమించి కట్టేసినట్టు మనకి ఇక్కడ ఇక్కడికి వచ్చాక మనకి విస్తుపోయే నిజాలు తెలుస్తున్నాయి మనకి. ఎట్ the time ఇంకొక విషయం ఏంటి అంటే కనుక ఇక్కడ వీళ్ళు అంటున్న దాని ప్రకారం చూస్తే ఒకవేళ మేము నాలాను ఆక్రమించి కడితే ఇక్కడ నాలాకు సంబంధించిన పైప్ లైన్స్ కనిపించాలి కదా. సో ఇదంతా కూల్ చేసిన తర్వాతనే మీకు పైప్ లైన్స్ అనేవి కనిపించాలి. మరి ఎక్కడా కూడా ఈ ఈ పైప్ లైన్స్ అనేవి లేవు. మరి పైప్ లైన్స్ అనేవి లేనప్పుడు ఎలా కూలుస్తారు, ఎలా మా మీద నిందలేస్తారు అంటూ కూడా వీళ్ళు అడగడం అనేది జరుగుతుంది. మనం క్లియర్ గా చూడొచ్చు, హైడ్రా టీమ్ జిహెచ్ఎంసీ అధికారులందరూ కూడా ఇక్కడే ఉన్నారు. మనం ఆ చూడండి, మనం క్లియర్ గా చూడొచ్చు ఎలా అయితే కూలుస్తున్నారో మొత్తం పైకెక్కి అపార్ట్మెంట్ మొత్తం ఇది కన్స్ట్రక్షన్ జరుగుతున్న ఇల్లు అనుకున్నాం ఇప్పటి వరకు కాదు. సో మనకి క్లియర్ గా ఇక్కడ కనిపిస్తుంది, అంటే ఆ రోడ్డు నుండి నెక్స్ట్ రోడ్డుకి ఇది కనెక్ట్ అయ్యే రోడ్డు అని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. సో ఈ రోడ్డుని వీళ్ళు ఆక్రమించి కట్టారు అంటూ ఆ ఆక్రమించి కట్టడం వల్లే మేము ఈ రోజు ఈ బిల్డింగ్ కూలుస్తున్నామంటూ కూడా ఇక్కడున్న అధికారులు అయితే చెప్తున్న నేపథ్యంలో మేము ఎలాంటి స్థలాన్ని, ఎలాంటి రోడ్డుని, ఎలాంటి నాళాన్ని ఆక్రమించలేదు. కేవలం వీళ్ళంతా ఇట్లా చెప్తున్నారు. ఇప్పటికిప్పుడు హైడ్రాకి ఇదంతా ఎలా గుర్తొచ్చేసింది అంటూ కూడా వీళ్ళు అడుగుతున్నారు. అయితే మేము ఇక్కడ పవర్ బిల్ కడుతున్నాము, కరెంట్ బిల్ కడుతున్నాము, అట్లనే ట్యాక్స్ కడుతున్నాము ఈ ఇంటికి సంబంధించి. ఇంత చేస్తున్నప్పుడు లేనిది ఈ రోజు ఎందుకు వీళ్ళకి గుర్తొచ్చింది? దేన్ని బేస్ చేసుకొని ఈ రోజు మేము నాలాని రోడ్లని ఆక్రమించాము అంటూ కూడా వీళ్ళు చెప్తున్నారు అంటూ వీళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే మరొక విషయం ఏంటంటే కనుక ఎలాంటి నోటీసులు హైడ్రా నుండి ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళకి ఎలాంటి నోటీసులు కూడా అందలేదని చెప్పేసి చెప్తున్నారు. కానీ హైడ్రా టీం నిన్న రావడం, నిన్న వచ్చి మొత్తం అన్ని కొలతలు వేసుకోవడం, ఈ రోజు మార్నింగ్ తొమ్మిది గంటల నుండి ఆ కూల్చివేతలు అనేవి స్టార్ట్ చేసేసింది. అయితే మాకు ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా, ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా ఎలా చేస్తారంటూ కూడా ఇక్కడ వీళ్ళు ప్రశ్నిస్తున్నారు. మాకు న్యాయం జరగాలి అంటూ కూడా హైడ్రా టీం ఇలా ఎలా చేస్తుంది, ముందస్తుగా ఆ మాకు ఇన్ఫార్మ్ చేయాలి కదా, మా సామానాలు అవన్నీ కూడా ఇందులోనే ఉండిపోయాయి అని చెప్పేసి కూడా వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే కనీసం వాళ్ళకి మాట్లాడే అవకాశం కూడా హైడ్రా కల్పించలేదు. అసలు హైడ్రా ఆ దేన్ని బేస్ చేసుకొని ఈ కొలతల్ని చేపట్టింది, దేన్ని బేస్ చేసుకొని అని చెప్పేసి వాళ్ళు అడుగుతున్నారు. కానీ మనకున్న సమాచారం చూస్తే కనుక హైడ్రాకి ఇక్కడున్న స్థానికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొన్ని నో కంప్లైంట్స్ ఇవ్వడం అనేది జరిగింది. ఇక్కడ ఏదైతే కన్స్ట్రక్షన్ జరిగి ఉన్న బిల్డింగ్స్, అపార్ట్మెంట్స్ ఉన్నాయో మనం మనం చూస్తున్నాం కదా క్లియర్ గా ఏదైతే కూల్చడం అనేది జరుగుతుందో వీటికి సంబంధించిన బిల్డింగ్స్ ఇక్కడ ఉన్న నాళాల్ని అలానే రోడ్లని ఆక్రమించి కట్టారు. సో దీనివల్ల వర్షాలు అవి వచ్చినప్పుడు మాకు వాటర్ ప్రాబ్లం అనేది వస్తుంది. సో వీటిని కూల్చివేసి కూల్చివేయాల్సిందిగా ఎప్పటి నుండి మేము అడుగుతున్నామంటూ కూడా రంగనాథ్ గారికి, ఏవి రంగనాథ్ గారికి కంప్లైంట్స్ అందడం అనేది జరిగింది. ఈ నేపథ్యంలో రెండు రోజుల క్రితం జిహెచ్ఎంసీ వాళ్ళని ఏవి రంగనాథ్ గారు దీనికి సంబంధించి ఆ ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సిందిగా, దీనికి సంబంధించి వివరణ ఇవ్వాల్సిందిగా కోరినట్లు కూడా మనకి సమాచారం అందుతుంది. ఇదే నేపథ్యంలో నిన్న రామ్ నగర్ చౌరస్తా దగ్గర మనమ్మ కాలనీలో ఆ రావడం, జిహెచ్ఎంసీ అధికారులు హైడ్రా టీం రావడం, కొలతలు వేసుకోవడం జరిగింది. ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా, ఎలాంటి ముందస్తు చర్యలు తీసుకోకుండా వెంటనే ఈ కూల్చివేతలు అనేది ఈ రోజు స్టార్ట్ చేయడం అనేది జరిగింది. దీన్ని చూస్తే మనకి క్లియర్ గా అర్థమవుతుంది హైడ్రా టీమ్ ఎంత శరవేగంగా పనిచేస్తుంది, ఎంత యాక్టివ్ గా ఉంది, ఆ తన తీసుకుంటున్న నిర్ణయాలు ఎంత కఠినంగా ఉన్నాయి అనేది మనకి క్లియర్ గా అర్థమవుతుంది. అయితే ఇదే నేపథ్యంలో హైడ్రా టీమ్ కి సంబంధించి హైడ్రా తీసుకుంటున్న డెసిషన్స్, హైడ్రా చేస్తున్న పనుల వల్ల ప్రభుత్వంపై కొంతమేర వ్యతిరేకత అయితే ఆ ప్రజల నుండి వ్యక్తమవుతుంది. మేము సీఎం రేవంత్ రెడ్డి గారిని ఆ గెలిపించుకున్నాం ఓట్లేసేసి, కానీ ఈ రోజు మాకు అన్యాయం జరుగుతుందంటూ కూడా ఇక్కడ ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళంతా వాపోతున్నారు. అయినా సరే ప్రభుత్వం మీద ఎలాంటి వ్యతిరేకత రానివ్వండి, నాకు అనవసరం. ఏవైతే ఆ పదిహేడు వందల చెరువులు ఉండేవో ఒకప్పుడు, ఈ రోజు వాటి ఈ చెరువుల పైనే మనకి కనుమరుగైపోయాయి. ఈ రోజు హైదరాబాద్ చిన్నపాటి వర్షానికే ఆ హైదరాబాద్ లో ఇంతటి అవస్థలు పడుతున్నాము అంటే దానికి కారణం ఇలాంటి అక్రమ కట్టడాల వల్లే. కాబట్టి వాటిని మేము సహించేది లేదు, ఉపేక్షించేది లేదు, వాటిని కూల్చి తీరుతామంటూ కూడాను ఆ సీఎం రేవంత్ రెడ్డి గారు కఠినంగా వ్యవహరించడం అనేది జరిగింది. దాన్ని బేస్ చేసుకునే రోజు హైడ్రా ఇలాంటి డెసిషన్స్ ఇప్పుడు మొత్తం హైడ్రాకి సంబంధించి అంటే ఆ ఏవి రంగనాథ్ గారికి ఫుల్ పవర్స్ ఇవ్వడంతో ఎక్కడ కూడా ఉపేక్షించకుండా ఎక్కడైతే అక్రమ కట్టడాలు ఉన్నాయో వాటిని ఆ కూల్ చేస్తూ ఉన్నారు. క్లియర్ గా చూడొచ్చు.
ఇంకా కూల్చివేతలు అనేవి జరుగుతూనే ఉన్నాయి. సో ఈ మణమ్మ కాలనీలో ఏవైతే కూల్చివేతలు ఉన్నాయో దీనికి సంబంధించి ఇక్కడ కాలనీ వాసులు ఉన్నారో వాళ్ళతో మాట్లాడదాము. సార్, ఏంటి అసలు ఏం జరిగింది? నిన్న రావడం, ఆ కొలతలు వేసుకోవడం, ఈ రోజు కూల్చేస్తున్నారు, ఎలాంటి నోటీసులు ఇవ్వలేదు అంటూ కూడా వీళ్ళు చెప్తున్నారు. అసలు ఏం జరిగింది?
యాక్చువల్గా ఇప్పుడు వాళ్ళకి ఎవరైతే బాధితులు ఉన్నారో ముందు ఇన్ఫార్మ్ చేయాలి. ఇన్ఫార్మ్ చేయకుండా ఇది చేస్తారు కదా. యాభై నుంచి వాళ్ళు ఇక్కడ ఉన్నారు కాబట్టి వాళ్ళు కొంచెం న్యాయం చేసి ఇది చేసేది ఉండే. సరే, ఇప్పుడు జరిగింది. జరిగిన తర్వాత అది అసలు తప్పు ఎక్కడ జరిగింది? మున్సిపల్ అధికారుల దగ్గర జరిగింది. మున్సిపల్ అధికారులు ఎవరైతే ఈ పర్మిషన్స్ ఇచ్చారో, ఎవరు ఇచ్చారో వాళ్ళ ఇంక్రిమెంట్స్, వాళ్ళ ఉన్న గవర్నమెంట్కి వచ్చే బెనిఫిట్స్ అవన్నీ తీసేసుకొని లాగేసుకొని ఎవరైతే ఈ వీళ్ళు బాధితులు ఉన్నారో వాళ్ళకి ఇవ్వండి. చేసి తప్పు వాళ్ళు వెళ్ళిపోతున్నారు, ఇక్కడ బాధితులు ఇది బాధపడాల్సి వస్తుంది. కాబట్టి ఏదైతే మనకి ఒక ఈ హైడ్రా అనేది పెట్టిరు కాబట్టి చాలా స్వాగతిస్తున్నాం. ఇప్పుడు సిటీలో వర్షాలు పరంగా నీళ్ళు ఇది అవుతుంది కాబట్టి అది కరెక్టే. కానీ ఇప్పుడు బడాబాబుల పరిస్థితి ఏంది? ఇప్పుడు నాగార్జున గారు చేసారు, సంతోషిస్తున్నాం, స్వాగతిస్తున్నాం. అట్లాంటి చాలా మంది ఉన్నారు, అట్లాంటి పొలిటికల్ లీడర్స్ ఉన్నారు. ఇట్లా కొన్ని ట్రస్టులు ఉన్నాయి. ఇవి కొన్ని ట్రస్ట్ మీద ఒకటి ఇది చారిటీ ట్రస్ట్ అని ఒకటి ఉన్నది. దాని మీద ఇప్పుడు వాడు వంద గజాలలో ఐదు ఫ్లోర్లు వేసారు. ఇప్పటికి మేము ఎన్నోసార్లు కంప్లైంట్ ఇచ్చినాం, దాన్ని ఇంతవరకు ఏం పట్టించుకోలేదు.
ఎక్కడ ఎక్కడ ఇదంతా?
ఇది రామ్నగర్లో ఉన్నది, ఎస్బీఐ ఎస్బీఐ బ్యాంక్ ఆపోజిట్ లో ఉంది అది.
రామ్నగర్ లో ఎక్కడుంది?
దాన్ని ఇంతవరకు పట్టించుకోలేదు.
ఎవరు ఎవరు ఎవరికి సంబంధించిన బిల్డింగ్ అది?
అది ఒక అతను కట్టుకున్నాడు. దాన్ని ఏంది అంటే ట్రస్ట్ ట్రస్ట్ అని చెప్పేసి దాని మీద చేసే దందాలు అన్ని చేస్తున్నాడు. దాని గురించి ఎవరు పట్టించుకోలేదు. ఇంతవరకు హాస్పిటల్ పర్మిషన్ కూడా లేదు, డిఎంహెచ్ఓ పర్మిషన్ కూడా లేదు. దానికి అధికారులు, దానికి ఐఏఎస్, ఐపీఎస్ వీళ్ళందరూ కుమ్మకై ఉన్నారు ఇప్పుడు దాంట్లో. దాన్ని ఇంతవరకు ఏం యాక్షన్ తీసుకోలేదు. మన అట్లాంటి వాళ్ళ పరిస్థితి ఏంది? వీళ్ళేదో పాలు అమ్ముకుని ఇది చేసుకునే వాళ్ళు వీళ్ళని తీసుకుంటారు, సంతోషిస్తాం. కానీ మళ్ళీ వాళ్ళ పరిస్థితి ఏంది? అట్లాంటి వాళ్ళు ముందుకు లాగండి, వాళ్ళని చెయ్యండి, అందరికీ న్యాయం చేయండి, అంతే తప్ప కానీ ఒకరే దొరికిరు వీళ్ళే పద్ధతి కాదు కదా.
సో మనం చూస్తే గనక ఇక్కడ ఇదంతా చూడండి, ఈ గాజు సీసాలు ఇవన్నీ కూడా ఇక్కడ ఏదైనా షాప్ ఉంది అనేసి అనుకుంటారేమో, లేదు, ఇది ఒక కళ్ళు కాంపౌండ్ అన్నమాట. సో ఇక్కడ కళ్ళు ఆ తయారు చేసి అమ్ముతుంటారు. అయితే పోలీసులు ఉదయాన్నే వచ్చినప్పటికీ కూడా ఆ ఈ కూల్చివేతల కార్యక్రమంలో భాగంగానే ఇక్కడ దానికి సంబంధించి ఈ టబ్స్ అవన్నీ పడున్నాయి కదా. సో ఇక్కడ ఏదైతే ఊట అది ఉందో దాన్ని కూడా ఇక్కడ పోలీసులు ధ్వంసం చేసినట్టయితే మనకు తెలుస్తుంది, జిహెచ్ఎంసీ అధికారులు. ఇవన్నీ చూస్తే గనక ఇక్కడ మొత్తం అంటే ఇళ్ల మధ్యన ఎక్కడైనా మనం చూసుకుంటే ఇళ్ల మధ్యన ఆ కళ్ళు దుకాణం అనేది ఎక్కడ ఉండదు. కళ్ళు తయారు చేయడం కానీ కళ్ళ దుకాణం కానీ ఇళ్ల మధ్యలో ఎప్పుడూ కూడా నిర్వహించడం అనేది జరగదు, ఎందుకంటే ఇది చట్ట విరుద్ధమైన పని. కానీ ఇప్పుడు మనం చూసుకుంటే క్లియర్ గా ఇక్కడ గాజు సీసాలు ఇవన్నీ కూడా మనకు క్లియర్ గా ఇక్కడ సామానం అంతా చూసినా మనకు అర్థమవుతుంది. ఇదంతా కూడా జిహెచ్ఎంసీ అధికారులు కూల్చేసినప్పటికీ కూడాను ఇంకా అవతల కళ్ళు తాగేటోళ్ళు ఉన్నారని మనకు మనకు తెలుస్తుంది. అయితే ఆ ఇళ్ల మధ్యలో కూడా కళ్ళు దుకాణం నిర్వహిస్తున్నారు. సో ఆ, ఇంత జరుగుతున్నా గానీ ఎందుకు అధికారులు పట్టించుకోలేదు? అసలు ఆ, ఇళ్ల మధ్యన కళ్ళు దుకాణం నిర్వహించడానికి పర్మిషన్స్ ఎవరిచ్చారు అనే ప్రశ్న ఇక్కడ ఉత్పన్నమవుతుంది. మనం చూసుకుంటే కనుక రెగ్యులర్ గా తాగేసి ఈ పనులు ఆ పనులు అంటే మనం చూస్తూ ఉన్నాము మర్డర్స్ జరగడం అని చెప్పేసి ఇలాంటి ఇన్సిడెంట్స్ అనేవి కూడా ఎక్కువగా ఈ- దీని వల్లే బేస్ చేసుకుంటూ ఉంటాయి. సో అంటే ఇళ్ల మధ్యన కళ్ళు దుకాణం ఉండడం ఎంత ప్రమాదకరమో మన అందరికీ తెలిసినప్పటికీ కూడా మనం ఇక్కడ క్లియర్ గా చూడొచ్చు. ఇది ఏదైతే షెడ్ కనిపిస్తుందో ఇక్కడ నుండి ఆ, ఇక్కడ జిహెచ్ఎంసీ అధికారులు హైడ్రా టీం పగల ఆ, పడగొట్టేసింది. కానీ దీని అవతల ఈ షెడ్ ఏవైతే రేకుల షెడ్ కనిపిస్తుందో ఆ రేకుల షెడ్ అవతల ఇంకా ఆ, కళ్ళ దుకాణం రన్ అవుతున్నట్టే మనకి ఆ, తెలుస్తుంది. అది కూడా మనం చూపిద్దాము. సో మనం చూస్తే కనుక ఇవన్నీ కూడా కళ్ళ దుకాణానికి సంబంధించిన ఆ డ్రమ్స్ అని, బాటిల్స్ అని ఇవన్నిటిని కూడాను ఆ హైడ్రా టీమ్ కూల్ చేయడం అనేది జరిగేసింది. అయితే మార్నింగ్ ఆ, ఇక్కడ దీనికి సంబంధించిన కొంత ఓటును కూడా ఆ, పారబోసినట్టు కూడా సమాచారం అందుతుంది. ఈ నేపథ్యంలో స్థానికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఏదైతే కళ్ళ దుకాణం ఉంది, కళ్ళ దుకాణాన్ని నాశనం చేసినందుకు ఇది చాలా మంచి పని అంటూ కూడా ఇక్కడ ఉన్న స్థానికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.